ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పెండింగ్ 4 డిఏల బకాయిల పైన ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే చూడడం జరుగుతుంది అనమాట. అదే లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వేరే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వం 2800 కోట్ల రూపాయల రుణాలను అయితే బాండ్ల వేలం ద్వారా అయితే ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా 2800 కోట్ల రూపాయల రుణాల సేకరణకు బాండ్లను వేలం పెట్టినట్లు రిజర్వ్ బ్యాంకు శనివారం ఒక ప్రకటన అయితే తెలిపిందనమాట. తెలంగాణ సహా మొత్తం 13 రాష్ట్రాల్లో 32,500 కోట్ల రుణాల సేకరణకు ఈ నెల 28న ఆ బాండ్లను వేలం వేయనున్నట్లు కూడా ఆర్బీఐ పేర్కొంది. రైతు భరోసా 4 పథకాల నిధులు అవసరమైనందున రుణాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 4 పథకాలతో పాటు ఉద్యోగులకు కూడా డిఏ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. సో ఒక డిఏ అయితే ఇచ్చారు, ఇంకా 4 డిఏలు అయితే ఉన్నాయి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి రాష్ట్రం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇవి వాడుకునే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.